జై శ్రీరామ్. నా సోదర సోదరీమణులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి ధారావాహికలలో అష్టావక్ర గీత గురించి పూర్ణంగా తెలుసుకున్నాం. ఇందులో అష్టావక్రులు జనక మహారాజుకు వచ్చినటువంటి సందేహాలన్నింటినీ కూడా తీర్చారు. చాలా గొప్పదైనటువంటి జ్ఞానాన్ని అందించారు. అదేవిధంగా మనం యోగవాసిష్ఠ రామాయణాన్ని కూడా తెలుసుకుంటున్నాం. వశిష్ఠ మహర్షి చెబుతున్నటువంటి ఆ అద్భుతమైనటువంటి జ్ఞాన ప్రసంగంలో ఆత్మ ఎక్కడ ఉంది అని అడగటము, అందుకు వశిష్ఠ మహర్షి ఆత్మ దూరంగా లేదు, సమీపంలో కూడా లేదు, అలాని అలభ్యమైనటువంటిది కాదు, మనకి అందుకోలేని అందనంతటి విషమ ప్రదేశంలో కూడా లేదు, అది ఎక్కడో లేదు, నీలోనే ఉంది. ఆత్మ ప్రతి ప్రాణి శరీరంలోనే ఉన్నది, చక్కగా ప్రకాశిస్తూ ఉంది. అందువల్ల నిన్ను నీవు అంతర్దృష్టిలో చూసుకోవాల్సిందే కానీ బాహ్యంగా అది నీకు కనపడదు అంటూ చాలా ఆప్యాయంగా ఆనందమయంగా రామచంద్రమూర్తికి చెప్పడం జరిగింది. అయితే ఈ ఆత్మ యొక్క సాక్షాత్కారమే సంసార మోహజాల నుంచి రక్షిస్తుంది అని చెప్పడం కూడా జరిగింది. ఎప్పుడైతే నిత్యము సత్యము అయినటువంటి ఆత్మని గురించి తెలుసుకున్నావో ఈ సంసారం అనేటువంటి మోహము నీకు సుఖాన్ని ఇవ్వదు, దుఃఖాన్ని ఇవ్వదు. ఆ కారణంగా నీవు విలపించవలసిన అవసరమే లేదు, జీవించియే నీవు ఆనందంగా ఉండవచ్చు అని చెప్పారు. ఎప్పుడైతే వశిష్ఠ మహర్షి ఈ విధంగా చెప్పారో రామచంద్రమూర్తి మన కోసం ఎన్ని అడుగుతున్నారో చూడండి. శ్రీరామచంద్రుని ఉవాచ సంపరిజ్ఞాతమాత్రేణ కిలానేనాత్మనాత్మనా పునర్దోషాన బాధంతే మరణాద్యాహ కదాచన. ఓ మునీంద్ర, మీరు చెప్పిన ప్రకారము ఆలోచిస్తే ఆత్మని ఎవరైతే తెలుసుకుంటారో వారిని ఈ జనన మరణ క్లేశాలు బాధింపవు అని అర్థమయ్యింది. అయితే అట్టి మహత్తరమైనటువంటి ఆత్మని సులభంగా ఏ విధంగా సాధించుకోగలుగుతాము? ఏ తపస్సు చేయాలి, ఏ పూజ చేయాలి, ఏ సాధన చేయాలి, ఏ గురువు యొక్క ఆశీర్వచనం ద్వారా దీనిని నేను సులభంగా పొందగలుగుతాను అని రామచంద్రమూర్తి వశిష్ఠ మహర్షిని అడిగారు. అప్పుడు వశిష్ఠ మహర్షి ఏం చెప్తున్నారో విందాం. స్వపౌరుష ప్రయత్నేన వివేకేన వికాసిన సదేవో జ్ఞాయతే రామ న తప స్నాన కర్మభిః. నాయనా రామ, దీనికి ఎలాంటి తపస్సు అక్కర్లేదు, ఎలాంటి సాధనలు అక్కర్లేదు, ఏ గురువు యొక్క ఆశీర్వచనము కూడా అక్కర్లేదు. కానీ శ్రవణ మననాది ఉత్తమ వివేక రూపమగు స్వకీయ పురుష ప్రయత్నం చేతనే ఆత్మని తెలుసుకోగలుగుతావు. అంతేగాని నీవు చెప్పినటువంటి ఈ బాహ్యక్రియలు నీకు ఎలాంటి ఉపకారాన్ని చెయ్యవు. బాహ్యమైన క్రియలు ఎన్ని చేసినా ఆత్మ తెలియబడదు. అంతేకాదు శ్రీరామ, రాగద్వేష తమః క్రోధం మదం మాత్సర్యవర్జనం వినా రామ తపోదానం క్లేశ ఏవన వాస్తవం. నాయన, రాగము, ద్వేషము, తమస్సు, క్రోధము, మదము, మాత్సర్యము ఇలాంటి దుర్గుణాలని వర్జింపకుండా తపోదానాదులు చేసినా పూజలు చేసినా కూడా మీరు ఎటువంటి ఫలితాన్ని పొందలేరు. మనని మనం సిద్ధిపరుచుకోకుండా బాహ్యంగా ఎన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసినా కూడా అన్నీ కూడా ఈ అరిషడ్గాల భావాలతోటే నిండి ఉంటాయి, కోరికలతో నిండి ఉంటాయి. కాబట్టి అవి క్లేశాన్నే తెస్తాయి కానీ ఆనందాన్ని ఇవ్వవు. కాబట్టి పురుష ప్రయత్నించి సంసార వ్యాధిని నశింపచేసేటువంటి సత్శాస్త్ర సజ్జన సాంగత్యాలని ఔషధంగా భావించి సంపాదించుకో. అత్రైకం పౌరుషం యత్నం వర్జయిత్వేతరాగతి సర్వదుఃఖ క్షయప్రాప్తోన కదాచిదుపపద్యతే. సర్వదుఃఖ వినాశనం కొరకు ఈ మంచి గ్రంథాలు, సత్సాంగత్యము, సత్సంభాషణ, సత్సావాసాలు ఇలాంటి గొప్ప పురుష ప్రయత్నాలు తప్పించి ఇంకా వేరే ఉపాయం ఏదీ లేదు. అందుకు శ్రీరాములు మరి ఈ లోకంలో ఉన్నప్పుడు భోగభాగ్యాల్ని అనుభవించకుండా మేము వాటిని కోరకుండా మా మనస్సు ఉండగలదా అని ప్రశ్నించడం జరిగింది. అందుకు వశిష్ఠ మహర్షి లోకశాస్త్రాలకి విరుద్ధముగాని యథాసంభవమగు జీవనోపాయం కలిగి సంతుష్టీతమగు మనస్సుతో కూడుకొని మనిషి భోగాల్ని అనుభవించవచ్చు. అయితే వాటి అందలి మమకారాన్ని మాత్రం వదులుకోవాలి, ఆసక్తిని వదులుకోవాలి. అయితే తొలుతగా ఇవి నా వల్ల కాదు, నేను చేయలేను అనేటువంటి భావాన్ని, భయాన్ని వదలాలి. పురుష ప్రయత్నంతో సాధుజనుల యొక్క సాంగత్యంతో, సద్జ్ఞానంతో తప్పకుండా వాటిని చేరుకోవచ్చు. ప్రాప్తించిన దానితో సంతుష్టిగా ఉండటము, సాధ్యమైనంత వరకు సంకల్పరహితమైన మనస్సుతో ఉండటము చాలా అవసరము. ఇంకా నీకు ఒక విషయం చెప్పాలి అంటే, ఎన్నో విద్యలు మనం నేర్చుకోవచ్చు, కానీ అన్ని విద్యలలోకెల్లా ఉత్తమమైనటువంటి విద్య ఆత్మవిద్య. ఈ అధ్యాత్మ విద్య చాలా గొప్పది. నేర్చుకున్నవాడు ఎంతో వివేకంతో, జ్ఞానంతో మసలగలుగుతాడు. తన్ను తాను ఉద్ధరించుకోవటమే కాకుండా తోటి వారిని కూడా ఉద్ధరింపగలుగుతాడు. ఎప్పుడైతే మనిషి ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడో జీవించి ఉన్నా కూడా ముక్తుడే. ఈ విధంగా సంభాషణ సాగుతున్న సమయంలో శ్రీరామచంద్రమూర్తి రూపం కథయ మే బ్రహ్మణ్యథావత్సరమాత్మనః యస్మిన్ సృష్టే మనోమోహాన్ మమగ్రాన్ సంతరిష్యతి. మహాత్మా, దేనిని చూస్తే జీవుడు సమస్త మనోమోహాల్ని లెస్సగా దాటివేయగలడో అట్టి పరమాత్మ యొక్క రూపాన్ని నాకు దర్శింపచేయండి లేదా యథారీతిని బోధించండి అని ఎంతో కుతూహలంగా అడిగాడు. వాటి గురించి వచ్చే సంచికలో మనం కూడా విందాం. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.